సైజ్ ఎక్కువగా ఉంటే శృంగారం బాగా చేస్తారా? Romance Myths, శృంగారం ఎంత చదివినా ఇంకా మిగిలి ఉండే అధ్యాయం. దీని గురించి చాలా మంది చాలా విషయాలు తెలుసుకోవాలనుకుంటారు. కొంతమంది దీని గురించి ఉన్న అపోహలనే నిజమనుకుంటారు. మరి శృంగారం చుట్టూ ఉన్న అపోహలు ఏంటి? వాటి గురించి నిజాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. కొంతమంది అనుకుంటారు, ఒక్కసారికే ప్రెగ్నెన్సీ వస్తుందా అని. కానీ నిజంగానే వస్తుందని నిపుణులు చెబుతున్నారు. పురుషుడు స్త్రీతో శృంగారం చేస్తూ యోనిలోపల వీర్యాన్ని స్ఖలిస్తే ప్రెగ్నెంట్ అయ్యేందుకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇందులో కానీ మరి అంటూ ఎలాంటి సందేహం లేదు. మగవారికే చాలా ప్రొటెక్షన్స్ ఉంటాయి. కండోమ్స్, ట్యాబ్లెట్స్ వంటివి ఉన్నాయి. సో మగవారికి కూడా దానికి సంబంధించిన ప్రొటెక్షన్ ఉన్నాయన్న మాట. నిపుణులు వీరి కోసం ఎన్నో మరెన్నో తయారు చేస్తున్నారు కూడా. వీటి గురించి తెలుసుకుని తీరాల్సిందే మగవారు. వీటి వల్ల చాలా సమస్యలకి దూరంగా ఉండొచ్చు. అందుకే వీటి గురించి మీ ఫ్యామిలీ డాక్టర్ని కనుక్కోండి. కండోమ్స్ మంచివి. దీనివల్ల ప్రొటెక్షన్ మాత్రమే కాదు, శృంగార సమస్యలు, అవాంఛిత గర్భం రాకుండా ఉండే అవకాశం ఉంది. ఇది కాదని ఎవరు చెప్పినా అబద్ధమే. కాబట్టి మీరు వీటిని నిస్సందేహంగా వాడొచ్చు. వీటిలో రకరకాల ఫ్లేవర్స్, మంచి ప్రొటెక్షన్ ఉండేవి ఉంటాయి. మీ ఇష్టానికి తగ్గట్లుగా వీటిని మీరు తీసి వాడొచ్చు. మరి హార్మోనల్ బర్త్ కంట్రోల్ పిల్స్ నిజంగా చెడ్డవా? మరి ఎందుకు డాక్టర్స్ రికమెండ్ చేస్తున్నారు? అయితే ఏవైనా మోతాదులోనే వాడడం మంచిది. ఇది ఎంచుకోవడం వ్యక్తిగత ఎంపిక మాత్రమే. అతిగా తీసుకోవడం కూడా అంత మంచిది కాదు. కాబట్టి దీనిని ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాలంటున్నారు నిపుణులు. అతిగా తీసుకోవడం వల్ల ఔషధమైనా విషంగా మారుతుందన్న విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని తీరాల్సిందే. మగవారికి ప్రతిసారి కోరికలు ఉండవు. స్ట్రెస్, యాంగ్జైటీ, ఫ్రస్టేషన్ అనే కారణాల వల్ల వారు కాస్త శృంగారానికి దూరంగా ఉంటారు. సో అది ఆలోచించాలి. ఆ సమస్యల్ని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడే మీరు ఆ కార్యాన్ని ఎంజాయ్ చేయగలరు. మీకో విషయానికి చెప్పాలంటే, కార్యంలో పాల్గొనడం వల్ల మీకు ఎక్కడలేని ఆనందం దొరికి మీ మానసిక సమస్యలన్నీ దూరమవుతాయి. ఇది రొమాన్స్ గురించి మాత్రమే కాదు. వ్యక్తిగత స్థలం, సంబంధాలు, వృత్తిపరమైన జీవితం మొదలైన జీవితంలోని అన్నింటికి సంబంధించినది. ఏదైనా కూడా ఇద్దరికీ సమ్మతం అయితేనే దానిని రక్తి కట్టించగలరని గుర్తుపెట్టుకోండి. అందుకే మీ పార్టనర్ అభిప్రాయాలకు కూడా విలువని ఇవ్వండి. ఆడవారికి కోరికలు పుట్టి శృంగారం చేయాలనే ఆశ పుట్టడానికి కాస్తా టైం పడుతుంది. స్టిమ్యులేటింగ్, ఫోర్ ప్లే, ముట్టుకోవడం, సెన్సిటివ్ పార్ట్స్ని తడమడం అన్ని కూడా వారి మూడ్ని తట్టి లేపుతాయి. అయితే మగవారితో పోలిస్తే ఆడవారికి త్వరగా భావప్రాప్తి అవుతుంది. ఇది ఎంత మాత్రం నిజం కాదు. ఆడవారికి కూడా కోరికలు ఎక్కువగానే ఉంటాయి. వారు కూడా శృంగారం చేయాలనుకుంటారు. కాని అది వారి మూడ్ని బట్టి ఉంటుంది. వారికి నచ్చే విధంగా ఉండాలి అన్ని పరిస్థితులు, అప్పుడే వారు ఆ కార్యాన్ని ఎంజాయ్ చేయగలరు. ఈ విషయాన్ని పురుష పుంగవులు గుర్తించాల్సిందేనని చెబుతున్నారు నిపుణులు. వారికి మూడ్ లేకపోతే అందుకు తగ్గ పరిస్థితులను మీరే క్రియేట్ చేయాలంటూ ఓ హింటేస్తున్నారు. ఇందులో ఏమాత్రం నిజం లేదు. పెనిస్ పెద్దగా ఉండడం, వెజినా చిన్నగా ఉంటే ఎంజాయ్ చేస్తారనేది అపోహ మాత్రమే. మీరు ఎంతగా కోరికలు కలిగి ఉన్నారనేది మాత్రమే ఇక్కడ మ్యాటర్. వారే శృంగారాన్ని బాగా ఎంజాయ్ చేస్తారట. గమనిక: ఈ కథనం మీ అవగాహన కోసం మాత్రమే. పాటించడం, పాటించకపోవడం వ్యక్తిగత నిర్ణయం. శృంగారం, గర్భం వంటి విషయాల గురించి ఏ చిన్న సమస్య ఉన్నా వైద్యులని.